ఈరోజు మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల్ మరి కాంగ్రెస్ ప్రభుత్వము ఆరు గ్యారెంటీలు చెప్పడం జరిగింది మరి ప్రభుత్వము గద్దెనే కోసమని మరి అబద్ధము హామీలు ఇచ్చి బీద ప్రజలను తోని ఓట్లు వేపించుకొని ఈరోజు బీద ప్రజలను ఇబ్బంది పెడుతున్న ఈ ప్రభుత్వము ఎంబడే గద్దె దిగాలే మరి ఇందిరమ్మ ఇల్లు అందరికీ అర్హులు అందరికీ ఇస్తారా ఇస్తామని చెప్పి మరి కేవలము కాంగ్రెస్ నా నాయకులు కాంగ్రెస్ నాయకులు ఎంబడి తిరిగే వాళ్ళకి ఇవ్వడము ఇది ఎంతవరకు సమంజసమని మేము బీజేపీ పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం మరి ఎన్నో హామీలు ఇచ్చారు మీరు ఏ ఒక్క హామీ నెరవేరుస్తలేరు టైంపాస్ రాజకీయాలు చేస్తుర్రు మరి రోహిత్ రావు గారిని మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం మీరు ఒక గొప్ప నాయకుడిని కొడుకునని మరి బాగా ప్రజలకు మేలు చేస్తానని చెప్పి మరి ఎన్నికల్లో ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది కానీ ఇప్పటి వరకు ఎక్కడ వేసినాక గొంగడి అక్కడే ఉంది ఏ ఒక్క గరీబోళ్లకు ఏ ఒక్క లబ్ధి కూడా రావడం లేదు ఇప్పుడు చూసుకున్నట్టయితే మరి గత ప్రభుత్వం కట్టిన డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి మరి అవి కూడా కూలే వ్యవస్థకు వస్తుంది మరి కనీసము కూడా ఎవరికి ఇవ్వడం లేదు మరి ఈ టైంపాస్ రాజకీయాలు చేసుకుంటూ ప్రజలను మభ్య పెడుతురు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చ నెరవేర్చలేదు మరి మహిళలకు కూడా పింఛను కూడా అప్పుడు ఏం చెప్పిరంటే మీకు ఇచ్చేది ఇప్పుడు రెండు వేల ఐదు వందలే మా ప్రభుత్వం వచ్చిన తెల్లారి నుంచి నాలుగు వేల ఐదు వందలు ఇస్తామన్నారు మరి పింఛిన్ లేదు ఏది లేదు మరి టైంపాస్ రాజకీయాలు చేసుకుంటా మరి రేవంత్ రెడ్డి గారిని మేము ఒకటే అడుగుతున్నాం మరి ఇందిరామ ఇళ్ళు అని చెప్పి ఎన్ని రోజులు చెప్తారు భూభారత్ అని చెప్పి లక్షలకు లక్షలు ఖర్చు పెట్టుకుంటా మీటింగులు పెడుతురు తప్ప మరి ఇందిరామ ఇళ్ళ గురించి మరి అరువులందరికీ ఎందుకు ఇస్తలేరు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం ఇప్పటికైనా మేము ఒకటే హెచ్చరిస్తున్నాం మెదక్ జిల్లాలో అరువులు ఎంత అందరికీ కూడా ఇందిరామ ఇండ్లు మీరు ఇవ్ ఎంబడే ఇవ్వాలి లేనట్టయితే ప్రతి మండల్లో కూడా మీకు ఇదే పరిస్థితి ఉంటుందని మెదక్ జిల్లా పక్షాన హెచ్చరిస్తూ మరి తొందరగా అరువులందరికీ ఇందిరామ ఇల్లు ఇవ్వాలని కోరుకుంటున్నాము